జై శ్రీరామ్.
యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా. చెడు వ్యసనాలకు బానిసలయ్యి చెడు మార్గంలో యువతంతా జీవిత గమ్యం తెలియకున్నారు ఏమిటయ్య ఈ వింత. పసి వయసులో పడి లేసి నడిసిన అనుభవాలనే మరిసి, కసితో లక్ష్యం కార్యదీక్షతో చేరడమే వదిలేసి, పిరికితనముతో సోమరితనమును అలవరుచుకునే యువత సంకల్పముతో సాధించాలిర చెప్పుకునేలా ఘనత. యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా. సమీకరించి సభలను పెట్టి చాటిన దేశపు చరిత, అజ్ఞానపు చీకట్లను ఈడ్చిన వివేకానందుని ఘనత. క్రమశిక్షణతో లక్ష్యాన్ని చేరడమేర విజేత, తెలుసుకొని తెలివిగా అడుగయ్యర భవిష్యత్తు భారత యువత. యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా.
నరేను ఫౌండేషన్ స్థాపించి కదిలెను డాక్టరు సాబు. అమృత పిల్లల దావఖానుతో సారు సురేంద్ర బాబు. మంచితనం తన ప్రేమానురాగం కాపాడే పిల్లల ప్రాణం. సమాజ సేవకు అందించరా మరువలేనిది సాయం. సమాజ సేవకు అందించరా మరువలేని సాయం. సమాజ సేవకు అందించరా మరువలేనిది సాయం.
కేంద్రంలో స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించిన రోజు సందర్భంగా ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో మరి హిందూ బంధువులు అందరూ కలిసి ఈరోజు వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఘనంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు స్వామి వివేకానంద షికాగోలో మరి మన భారతదేశం తరఫున ప్రసంగించి మన హిందూ ధర్మాన్ని, మన ఔన్నత్యాన్ని, మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప రోజు. మరి ఇలాంటి రోజును మనందరం కూడా కొడిమ్యాల మండల కేంద్రంలో ఇటు కార్యక్రమాన్ని ఆయనను నివాళులు అర్పించుకుంటూ మరి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువత అందరికీ ఆయన ఆదర్శంగా నిలిచిండ్రు. ఆయన ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకువెళ్ళి కొనసాగించాలని నేను ఈ సందర్భంగా భారతీయులందరికీ కూడా, మన కొడిమ్యాల ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొడిమ్యాల వివేకానంద విగ్రహం వద్ద వివేకానంద విగ్రహ సభ్యులు అందరూ చాలా బ్రహ్మాండంగా సందర్భంగా ఏర్పాట్లు ఘనంగా ఏర్పాటు చేశారు. వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి వారు చేసిన ఆధ్యాత్మిక సనాతన ధర్మం గురించి వారు ఆ రోజు చేసిన స్ఫూర్తి భారతదేశానికి గర్వకారణంగా వెలుగొందింది. వారు చూపించిన మార్గంలో నేటి యువత, నేటి సమాజం నడవాలని చెప్పి కోరుకుంటూ మన మన శక్తే మన జీవనం, మన భయమే మన మరణం అని యువతకు ఎన్నో మంచి సూక్తులు చెప్పి వారు భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడిన మహా మేధావి. వారి ఆశయాలను, వారు చూపించిన మార్గాన్ని మనం ముందు తీసుకెళ్లాలని కోరుకుంటూ వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఈ ఆహ్వాన కమిటీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి సుదినం. భారతదేశం ఒక రత్నగర్భ అన్నపూర్ణ. ప్రపంచమంతా కూడా గోసి పెట్టుకోవడం తెలియని రోజుల్లోనే భారతదేశ స్వర్ణయుగంలా భాసిల్లింది. అలాంటి దేశంలో కొందరు ముష్కరులు విదేశీయుల ద్వారా దేశం కల్లోలమైపోయి విచ్ఛిన్నమైపోయి చివరికి ఒక మహనీయుని ద్వారా దేశం ఒక యుగానికి వచ్చి మళ్ళీ హిందూ ధర్మానికి పునర్వైభవం జరిగింది. ఆ మహనీయుడే స్వామి వివేకానంద. భారతదేశంలో హిందువులు చాతగాని వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు అనుకునే రోజుల్లో ఆ స్వామి జన్మించి ఈ దేశానికి ఒక సార్థకత తీసుకొచ్చిన రోజు సెప్టెంబర్ 11. ఈరోజు వివేకానందుడు భారతదేశ ఖ్యాతిని, హిందూ ధర్మ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన రోజు 1893వ సంవత్సరము సెప్టెంబర్ 11వ తేదీ. ఆ సందర్భంగా మన కొడిమ్యాలలో స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆ సందర్భంగా ఈరోజు మనం కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ హిందూ ధర్మానికి ఆధారం ఏంటి? సనాతన ధర్మం. ఏ ధర్మం దీన్ని తాటిపోని రాదు. కాబట్టి భారతదేశం అంతా కూడా ప్రపంచంలో 3 సార్లు ప్రపంచాన్ని భయపెట్టింది హిందూ ధర్మం, ఈ భారతదేశం. మొట్టమొదట 1864వ సంవత్సరం జూన్ 6వ తేదీ ఛత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషేకం జరిగినటువంటి రోజు. ఆ రోజు ప్రపంచమంతా కూడా హిందువులు ఏమి చాతగాని వాళ్ళు, లేదని ఏం కాదు, భారతదేశం యొక్క నీతిమైన అని చెప్పి భావించే ఆ రోజుల్లో ఛత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషేకం రోజు ప్రపంచమంతా నివ్వెరపోయింది. ఏమైంది? భారతదేశంలో కూడా రాజులు ఉన్నారు, మహనీయులు ఉన్నారు, మేధావులు ఉన్నారు అని చెప్పి ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా కలగన్నది. రెండవది, మన దేశంలో అసలు ఒక సన్యాసి ఉండేటువంటి దేశము ప్రపంచంలో పూర్తి హీనమైన దేశం అని చెప్పి భావించిన రోజుల్లో స్వామి వివేకానందుడు అమెరికాలో చికాగో పట్టణంలో సర్వమత మహాసభ జరుగుతున్న సమయంలో కూడా అతనికి అనుమతి లేదు పోవడానికి, ఇతని కాళ్ళకు చెప్పులు లేవు, సన్యాసి కాషాయం వేసుకున్నాడు. ఇతన మన దేశంలో అమెరికాలో మాట్లాడేటువంటి వీరుడు తప్పని అవకాశం ఇవ్వలేదు. చివరికి ఆయన యొక్క చాకచక్యం ద్వారా లాస్ట్ ఒక 2 నిమిషాలు బతిమలాడి అవగాహన తీసుకుంటే ఆ 2 నిమిషాలు మాట్లాడిన తీరు ప్రపంచాన్ని కుదిపేసింది. ఒకటే మాట, ఇక్కడ ఉన్నటువంటి ఒక అందరు ఏమంటున్నారు, ఆడలారా మొగలారా అని సంబోధిస్తే, ఓ ప్రియమైన నా సోదరి సోదరుమణులారా అనే సంబోధనకు ప్రపంచంలో ఎవరు మత మహాసభ పెద్దలందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయన మాట్లాడిన 40 నిమిషాల్లో 40 సార్లు కంటే ఎక్కువ చప్పట్లు రుమాలు ఎగిరేసి ఆనందపడిన రోజు ఆ రోజు.
ప్రపంచాన్ని వివరమైంది, భారతదేశం ఇంత గొప్పదా, ఈ వివేకానందుడు ఇంత ఖ్యాతి తెలియని భారతదేశంలో జన్మించడం గొప్ప అని చెప్పి అందరూ అనుకొని ఆ దేశాన్ని గౌరవించడం జరిగింది. అయోధ్య రామ మందిరం మనకు చాలా గుర్తింపు ఇచ్చింది. అయోధ్య రామ మందిరంలో ఏనాటికైనా మస్జిద్ ఉంది అక్కడ అనే భావనలో కూడా మస్జిద్ కాదు అది రామాలయం అని చెప్పి భారతదేశం అంతా గర్వపడే విధంగా కరసేవ నిర్వహించి ఆ కరసేవలో ఉన్నటువంటి హిందువుల్ని చైతన్యపరిచి ఆ కరసేవ 1889వ సంవత్సరం అక్టోబరు 30వ తేదీన నిర్ణయించి ప్రజలకు అందుబాటులో చెప్పిన సమయానికి ఆ యొక్క బాబరీ కట్టడంపై ఉన్నటువంటి ప్రాంతాన్ని కూలగొట్టి ఆ యొక్క రామ మందిరాన్ని పునాది వేశారు. ఆ రోజు కూడా ప్రపంచం అంతా నివ్వెరపోయింది. ఓహో, భారతీయులు మామూలు వాళ్ళు కాదు, ఒక గురాకి గోడకు తుపాకీ ఎలా ఉంటుందో మౌనంగా దాన్ని కదిలిస్తే ఏమవుతుందని అర్థమైపోయింది. అందరూ భయపడడం సాగించారు. భారతీయులు జోలికి పోవద్దని ప్రపంచం అంతా కూడా దేశానికి దిశ దర్శనం చేసి దేశానికి తల దించుకుంది. ఆ రోజుల్లో వివేకానంద అన్నాడు, ఒక రోజుల్లో 3 రోజులు ఆయన ధ్యానం చేసి ఆ 3 రోజుల్లో గతము, వర్తమానము, భవిష్యత్తు కనుక్కున్నాడు. ఎవరు కూడా కనుక్కోలేదు ప్రపంచంలో. ఒక రోజేమో గతమంతా ఎలా ఉంది మన భారతదేశం, గతమంతా కూడా స్వర్ణ యుగంలో భాసింది భారతదేశం, బంగారంతో వెండి బంగారు పల్లెలతో ఉంది. కానీ ఆ రోజు చూసి ధ్యానంలో చూసి ఆనందపడ్డాడు. తర్వాత వర్తమానం ఇప్పుడు ఎలా ఉంది, భారతదేశం అందరికీ పథకాలతో లొల్లిపెట్టుకొని విదేశీయులకు అందరికీ భారతీయులు ఉన్నటువంటి దేశానికి చాలా బాధపడ్డాడు, వెక్కి వెక్కి ఏడ్చాడు. అదే తర్వాత మూడో రోజు ఆ వివేకానందుడు తన ధ్యానంలో భవిష్యత్తును కనుగొన్నాడు. ఎలా ఉంది భవిష్యత్తు, మళ్ళీ ఎవరో ఒక వివేకానందుడు లాంటి మనిషి వస్తాడు, ఆ దేశం హిందూ ధర్మం కాపాడుతూ ప్రపంచాన్ని దిశదర్శనం చేసేటువంటి రోజు వస్తుందని చెప్పి అంత కళ్ళారా చూశాడు ఆ వివేకానందుడు. చాలా ఆనందపడి సంబరపడిపోయాడు. ఆ విషయాన్ని రామకృష్ణ పరమహంస గురువు చెప్పాడు. ఏనాటికైనా భారతదేశం మళ్ళీ స్వర్ణయుగంలో భాసిల్లుతుంది, అదే ప్రపంచానికి దిశదర్శనం చేస్తుందని చెప్పిన విషయం ఈ రోజు మనం కాస్త కూస్త చూస్తున్నాం. ఆ నరేంద్ర మోడీ, ఆ నరేంద్ర వివేకానంద పేరు ఉన్న యొక్క మహానుభావం ద్వారా చూస్తున్నాం. కాబట్టి వారిని ఏనాడు ఈ రోజుల్లో ఇప్పటికీ మతం మారుతున్నారు. కానీ ఈ వేల లక్షల హిందువుల్లో ఒక్కడు మతం మారితే ఏమైంది అనుకోవడం చాలా పొరపాటు. ఒక్కడు మతం మారితే ఒక శత్రువు పెరిగినట్టు చెప్పి అనుకోవాలని చెప్పి ఆనాడు వివేకానందుడు చెప్పిన విషయాన్ని ఇప్పుడు మన హిందువులు గుర్తుంచుకొని మతం మారకుండా చూస్తే చాలు, మతం మారాల్సిన అవసరం లేదు. అందరు ఎవరైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సనాతన హిందువులే. ఈ మతం మారిన వాళ్ళు కూడా హిందువులే. మతం మారుస్తే మార్చబడ్డారు వాళ్ళు. కానీ సాధ్యమైతే మతం మారిన వాళ్ళు మన మతంలో పట్టుకొద్దాం, లేదంటే మనం మౌనంగా ఉండి మతం మారకుండా చూద్దాం. అదే వివేకానంద యొక్క కలలు కన్న లక్ష్యం. ఆ లక్ష్యం మనం నెరవేర్చే దిశలో మనం ఉండాలని చెప్పి మేము అందరూ కోరుకుంటూ ఈ సందర్భంగా వివేకానంద తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
జై హింద్. भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। నందా నందా వివేకానంద। నందా నందా వివేకానంద। నందా నందా। भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। నందా నందా వివేకానంద। నందా నందా వివేకానంద।
జై శ్రీరామ్।